ఇష్టం వచ్చినట్టు వ్యభిచారము, నరహత్య, ఇవి అన్నీ పాపమునకు మూల కారణములు. దేవుడు చెప్పాడు, నేను ప్రేమామయుణ్ణి, మీరందరూ ప్రేమ ప్రేమతో ఉండాలని. ప్రేమంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఏది ఆశించకూడదు ఇతరులది. నీకు దొరికిన నీ జీవితము సంతోషంతో సమాధానంతో నీవు జీవించాలని ప్రభు కోరుకొనుచున్నాడు. కానీ మానవుడు తన యొక్క ధన తన యొక్క బలముతో, శరీర బలముతో, తన యొక్క సంపద బలముతో తను తానే దేవుడుగా ఈ లోకంలో ఆలోచించి పనులు చేయుచు దేవునికి దూరమై ఉన్నాడు. అందుకనే దేవుడు మానవుడి యొక్క పాపమును తొలగించుటకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం తానే తన చేతులతో చేసి తన యొక్క ఊపిరి పోసి ఈ లోకంలోకి పంపిన మానవుడు పాపిగా ఉన్నప్పుడు ఆ పాపము నుంచి, ఆ శిక్ష నుంచి ప్రభు తప్పించటానికి ఈ లోకమునకు ప్రభు వచ్చాడు.